అర్హులైన పేదలకు రేషన్ కార్డులు ఇవ్వాలని ఖమ్మం సిపిఐ డిమాండ్ చేసింది. ఈ క్రమంలో ఖమ్మం ఆర్డీఓకు వినతిపత్రం అందించారు. గత 10 ఏళ్లుగా ప్రభుత్వాలు కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదని ఆ పార్టీ నేత మహమ్మద్ సలాం ఆరోపించారు. ఒకే కుటుంబంలో 3-4 కుటుంబాలు అయ్యాయని, వారందరికీ కార్డు లేకపోవడంతో ఆ కుటుంబాలు ఇబ్బంది పడుతున్నట్లు పేర్కొన్నారు. కార్డులు లేకపోవడంతో అనేక ప్రభుత్వ పథకాలు ప్రజలు కోల్పోతున్నట్లు వివరించారు.
Thanks అండి, thanks. Ashok video కూడా తీ, ఏమైనా అడుగుతాడు.
తీశాను, మాట్లాడొచ్చు.
ఓకే. కూడా డగడగంది చూసుకో. అర్హులైన పేద ప్రజలందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటించడం జరిగింది, మేము అధికారంలో వస్తే అందరికీ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి. ఎందుకంటే గత ప్రభుత్వాలు అన్నీ కూడా 15 సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అందుకోసం ఏంటంటే ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది కాబట్టి వెంటనే జీవో జారీ చేసి పేదలందరూ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మొత్తం కుటుంబంలో చిన్న పిల్లగాళ్ళు కానీ లేదా కొత్తగా జాయిన్ చేయించుకోవాలని సరే, దాని పేరు నమోదు చేసుకోవాలని సరే, అక్కడ ఆన్లైన్లు పనిచేయట్లేదు, ఆన్లైన్లు ఓపెన్ కావట్లేదు అని చెప్పి అదంతా కూడా వాయిదాలు వేసుకుంటూ వచ్చారు. ఇప్పటికి 10 సంవత్సరాలు అయిపోయింది. అందుకోసం ఏంటంటే కొత్త రేషన్ కార్డులు ఇచ్చి ఇప్పుడు పుట్టిగా ఏదో స్లిప్ల మీద రేషన్ కార్డు, రేషన్ బియ్యం ఇస్తున్నారు. అట్లా కాకుండా కార్డ్స్ అందరికీ కూడా అర్హులైన వారు అందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఏదైతే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తామని చెప్పారో ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు దరఖాస్తు తీసుకుంటాం జరిగింది. ఇవి కొంతమందికి ఇచ్చారు, మిగతా కూడా ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ ఎవరికి ఇవ్వలేదు. కాబట్టి వెంటనే పేదలందరూ కూడా అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, అది వాళ్ళకు పక్క ఇల్లులు కట్టించాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం.